నమస్తే అండి. ఏపీలో అధికారం కోల్పోయిన వైసీపీకి భారీ షాకులు తప్పడం లేదు. గతంలో ఐదేళ్ల పాటు అధికారం అనుభవించినటువంటి నేతలతో పాటు దశాబ్ద కాలంగా జగన్మోహన్ రెడ్డికి ఆయన కుటుంబానికి అండగా నిలిచినటువంటి పలువురు సన్నిహిత నేతలు కూడా జారుకుంటున్నారు. ఇందులో భాగంగా ఇప్పటికే మోపిదేవి వెంకటరమణ పార్టీ సభ్యత్వానికి అలాగే రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేశారు. తాజాగా జగన్కు బంధువైనటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి కూడా వైసీపీని వీడారు. ఇప్పుడు మరో జగన్ సన్నిహిత నేత ఇదే బాట పట్టబోతున్నట్లుగా సమాచారం. అయితే నిన్న వైసీపీకి రాజీనామా చేస్తున్నట్లు అధినేత వైఎస్ జగన్కు లేఖ పంపించినట్లుగా మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి చెప్పుకొచ్చారు. అలాగే మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి ఈవేళ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో భేటీ కాబోతున్నారు. అనంతరము ఆయన జనసేన పార్టీలో చేరేందుకు ముహూర్తం ఫిక్స్ కానుంది. అదే సమయంలో జగ్గయ్యపేట మాజీ ఎమ్మెల్యే జగన్కు వైఎస్ కుటుంబానికి కూడా సన్నిహితుడిగా పేరు పొందినటువంటి సామినేని ఉదయభాను సైతము వైసీపీని వీడేందుకు రంగం రంగం సిద్ధం చేసుకున్నట్లుగా తెలుస్తోంది. ఇప్పటికే జనసేన నేతలతో టచ్లోకి వెళ్ళి సంప్రదింపులు జరుపుతున్నారని, అలాగే వైసీపీ నేతలకు మాత్రం అందుబాటులో లేకుండా పోతున్నారని, దీంతో ఆయన కూడా జనసేనలో చేరేందుకు రంగం సిద్ధం చేసుకుంటున్నట్లుగా, ఇంకా చెప్పాలంటే బాలినేనితో పాటు కలిసి ఆయన జనసేనలో చేరబోతున్నట్లుగా ప్రచారం సాగుతుంది. ఈ ఆదివారమే పవన్ను కలిసేందుకు ఉదయభాను ఏర్పాట్లు చేసుకున్నారని, ఆయన పార్టీలో చేరితే ఎమ్మెల్సీ పదవి ఇచ్చేందుకు జనసేన హామీ ఇచ్చినట్లుగా ప్రచారం జోరుగా సాగుతుంది. దీంతో ఉదయభాను రేపు ఎల్లుండిలో వైసీపీకి గుడ్ బై చెప్పే అవకాశాలు కనిపిస్తున్నాయన్నటువంటి ప్రచారం ఇప్పుడు జోరుగా సాగుతుంది. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.